ఒక తాగుబోతు అతని భార్య ఇద్దరూ ఒక యాక్సిడెంట్లో చనిపోయారు. భార్య నరకానికి చేరుకుంది. ఆమె ఆశ్చర్యపోతూ దేవుణ్ణి, స్వామి, నేను ఎన్నో పూజలు చేశాను, ఎన్నో దానధర్మాలు చేశాను, ఆ తాగుబోతు వాడితో చాలా కష్టాలు పడ్డాను. అలాంటిది నేను నరకానికి రావడం ఏమిటి, ఆయన స్వర్గానికి వెళ్ళడం ఏమిటి అని అడిగింది. నువ్వు తీర్థయాత్రలు చేసుకుంటూ కూడా నీ భర్త చేసే జల్సాల గురించే ఆలోచించేదానివి. నీ భర్త మత్తులో ఉన్నా కూడా నువ్వు వెళ్లే ప్రతి దేవుడిని నీ క్షేమం, నీ పిల్లల క్షేమం కోసం ప్రార్థించేవాడు. గుడి దగ్గర ధర్మం చేసి 10 మందిని పంచుకోమని పంచాయతీ నువ్వు పెడితే ఎంత ధర్మం చేస్తున్నాడో తెలియక చేతికందిందంతా దానం చేసేవాడు నీ భర్త. ప్రతిరోజు పూజ చేసి పక్కింటి వాళ్ళ ఎదుగుదల చూసి నువ్వు ఏడిస్తే ఎంత దుఃఖంలో ఉన్నా దొరికిన దాంతోనే సంతోషంగా 10 మందితో గడిపేవాడు నీ తాగుబోతు భర్త. మందిని ముంచి పాపపు సొమ్మును సంపాదించిన వాళ్ళని నువ్వు ఆదర్శంగా తీసుకుంటే ఎవడి పొట్టా కొట్టకుండా సొంత కష్టాన్ని నమ్ముకున్నవాడు నీ తాగుబోతు భర్త. కట్టుకున్నవాడి గురించి నువ్వు నీ కన్నవాళ్లకి, నువ్వు కన్నవాళ్ళకి చెడుగా నువ్వు చెబుతుంటే తాగుబోతైనా తన కుటుంబం గురించి అందరితో పోరాడేవాడు నీ భర్త. చివరిగా నువ్వు ఎవరికి నీ భర్తను పరిచయం చేసినా తాగుబోతోడు అని అవమానించేదానివి. కానీ నీ భర్త ఎవరికి నీ గురించి చెప్పినా గొప్ప త్యాగమూర్తి నా భార్య, నన్ను భరిస్తుందని చెప్పేవాడు. అహంకారం, దురాశ, పిసినారితనం, లేకితనం లాంటి చెడుగుణాలు కాదమ్మా. అది కేవలం ఒక అలవాటు మాత్రమే. అందులో మంచివారు ఉంటారు, చాలా చెడ్డవారు కూడా ఉంటారు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.